హాయ్ అండి, అందరికీ నమస్కారం. Triple A world wide Sankranti ముగ్గుల పోటీలు ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలో చెప్పాను కదండి. ఇప్పుడు వీడియో ఎలా పంపించాలో చెప్తానండి. మీకు రిజిస్ట్రేషన్ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు వీడియో ఎలా పంపించాలో చెప్తానండి. గూగుల్ యాప్లోకి వెళ్ళండి. ఓకే, సెర్చ్లో the the triple A dot O R G అని టైప్ చేయండి. ఓకే, నేను టైప్ చేశాను. ఫస్ట్ సెర్చ్లో వచ్చిందండి, అది క్లిక్ చేయండి. ముగ్గుల పోటీలోకి వెళ్ళండి. వీడియో submission క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ రిజిస్ట్రేషన్ ఐడి అడుగుతుంది. ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ ఐడి ఇవ్వండి. నేను రిజిస్ట్రేషన్ ఐడి కాపీ చేసుకుంటున్నాను. ఓకే, నా రిజిస్ట్రేషన్ ఐడి కాపీ చేశానండి. నేను కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశానండి. కంటిన్యూ క్లిక్ చేయండి. ఓకే, కంటిన్యూ క్లిక్ చేశాక కింద వీడియో submission వస్తుంది. ఇక్కడ మనం పంపించే వీడియో టూ మినిట్స్ ఉండాలండి. టూ మినిట్స్తో పాటు ఆ వీడియో సైజు వన్ జీబీ లోపు ఉండాలి. వన్ జీబీ లోపు ఉంటేనే అప్లోడ్ అవుతుందండి, లేకపోతే అప్లోడ్ అవ్వదు. మీ వీడియో సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్నాక డన్ కొట్టండి. ఇప్పుడు నేను నా వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ అవ్వడానికి టూ త్రీ మినిట్స్ పడుతుందండి, వెయిట్ చేయండి. నేను పెట్టిన వీడియో సైజు వన్ జీబీ లోపు ఎలా ఉండాలో, ఎలా తెలుసుకోవాలో నేను లాస్ట్లో చెప్తానండి. ఆ వీడియో సైజు ఎంత ఉందో ఎలా తెలుసుకోవాలో మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు నెక్స్ట్ వీడియో త్వరగా పెట్టండి అని అంటున్నారని నేను ఏదో ఒక ముగ్గు వేసి మీకోసం వీడియో చేసి పెడుతున్నానండి. నేను కలర్స్ లేకుండా మామూలుగా వేసేసాను ముగ్గు, మీరు కలర్స్ వేసి పెట్టచ్చండి. నేను వేసిన ముగ్గు లాస్ట్లో వీడియో పెడతాను చూడండి. నేను ఈ ఐడితో అయితే ఈ ముగ్గు మామూలుగా పెట్టేశాను. నాకు ఇంకో ఐడి ఉందండి, ఆ ఐడిలో కలర్స్ వేసి పెడతాను. ఓకే, అప్లోడ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ కింద చూస్ ఫైల్స్ అని వచ్చింది కదా, అక్కడ మనం వేసిన ముగ్గు ఫొటోస్ అయితే అడుగుతుందండి. మీరు వేసిన ముగ్గులు ఫొటోస్ అయితే పెట్టండి ఇక్కడ.
ఫొటోస్ ఎన్నన్నా పెట్టచ్చండి. నేనైతే త్రీ పెడుతున్నాను. ఈ త్రీ ఫొటోస్ పెడుతున్నానండి. సబ్మిట్ క్లిక్ చేయండి. కాసేపు ప్రాసెసింగ్ అవుతుందండి, వెయిట్ చేయండి. వీడియో సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అని వచ్చేసిందండి. నేను వీడియో అయితే పంపించేశాను. మీరు ముగ్గు పెట్టేటప్పుడు ముగ్గు పిండి కలర్స్ తప్ప ఏమీ యూస్ చేయకూడదండి. చాలామంది సర్కిల్ గీయడానికి థ్రెడ్, చాక్ పీసు, రంగులు దిద్దడానికి జల్లెడ ఇవన్నీ యూస్ చేస్తారండి. ఇవన్నీ ఇవేమీ యూస్ చేయకుండా ఓన్లీ మీ ఫ్రీ హ్యాండ్తో వేయండి. మీరు చుక్కలు పెట్టినా కానీ ఓన్లీ ముగ్గు పిండితోనే పెట్టండి, చాక్ పీస్ ఏమీ యూస్ చేయకండి. ఓకే, ఇప్పుడు నేను మనం పంపించే వీడియో సైజు వన్ జీబీ లోపు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలో చూపిస్తానండి, చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు గ్యాలరీలోకి వెళ్ళండి. గ్యాలరీలోకి వెళ్ళి మనం పంపించే వీడియోలోకి వెళ్ళండి. మనం పంపించే వీడియో అయితే ఓపెన్ చేశాను నేను. ఓపెన్ చేసి ఇక్కడ కింద త్రీ డాట్స్ ఉన్నాయి కదండి, ఆ త్రీ డాట్స్ క్లిక్ చేయండి. ఓకే, ఆ త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే డీటెయిల్స్ అని ఉంది కదా, ఆ డీటెయిల్స్ చూడండి. ఓకే, చూసారు కదా, కింద సైజు నాది సెవెన్ ఎయిటీ ఫైవ్ ఎంబీ ఉందండి, అంటే వన్ జీబీ లోపు ఉంది. అందుకే నా వీడియో అప్లోడ్ అయ్యిందండి. ఓకే, ఇప్పుడు నేను పంపిన ముగ్గు మీకు వీడియో చూపిస్తాను, చూడండి. నేను మీకు వీడియో పెట్టడం కోసం ఇలా మామూలుగా ఏదో ముగ్గు పెట్టేశానండి. నేను ఈ వీడియో మొత్తం వీడియో అయితే నాకు పదిహేను నిమిషాలు వచ్చింది. ఆ పదిహేను నిమిషాల వీడియోని రెండు నిమిషాల లోపు ఉండేలాగా ఎడిటింగ్ చేసుకున్నాను. మీరు కూడా రెండు నిమిషాల లోపు ఉండేలాగా ఇలా ఎడిటింగ్ చేసుకోండి. ఎడిటింగ్ చేసి పంపించండి. మీరు చుక్కల ముగ్గు డిజైన్ ఏ ముగ్గన్నా పెట్టచ్చు అని చెప్తున్నారండి. మీరు ఏ ముగ్గన్నా పెట్టండి మీ ఫ్రీ హ్యాండ్తో. కానీ మీరు పంపించే ముగ్గులో ట్రిపుల్ ఏ లెటర్స్ అయితే కంపల్సరీ ఉండాలని చెప్తున్నారండి. మీరు ట్రిపుల్ ఏ అని రాయడం మాత్రం మర్చిపోకండి.
నేను డిజైన్ ముందుగా చాక్ పీస్తో గీసుకొని అయితే చాలా బాగా వేస్తానండి. వీళ్ళేమో చాక్ పీస్ యూస్ చేయకూడదు అంటున్నారు. డైరెక్ట్ ముగ్గుతో వేయాలంటే చాలా కష్టమేనండి. చాలా టాలెంట్ ఉండాలి. మీలో చాలామంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు. మీ ఫ్రీ హ్యాండ్తో కలర్స్ వేసి నీట్గా వేసి పంపించండి. అందరికీ ఆల్ the best. నా ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి ఇలా వచ్చిందండి. నేను వేరే ఐడిలో అయితే కలర్స్ వేసి పంపిస్తానండి వాళ్ళకి. నేను వేసిన ముగ్గు నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay, thank you.